అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఉద్యోగుల పెన్షనర్లకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కొంతమంది తమ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో ఉన్న డబ్బును రిటైర్ అయిన తర్వాత విత్డ్రా చేయాలని కోరుకోరు. అందుకు పలు కారణాలున్నాయి. అధిక వడ్డీ, సురక్షిత పెట్టుబడి, పన్ను మినహాయింపులను పరిగణనలోకి తీసుకొని వారు ఈపీఎఫ్ ఖాతాను కంటిన్యూ చేయాలనుకుంటారు. అయితే ఇందులో పన్నులు, వడ్డీ వసూలు వ్యవధి, ఎంతకాలం నిధులు క్లెయిమ్ చేసుకోకుండా ఉండవచ్చనే నిబంధనలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకొని ఉండటం మంచిది. ఒక వ్యక్తి తన ఉద్యోగాన్ని విడిచిపెట్టినా లేదా రిటైర్ అయిన తర్వాత కూడా employees provident fund organisation EPFO సభ్యుడిగా కొనసాగించవచ్చు. ఇక EPFO సభ్యత్వానికి వయసు పరిమితి లేదు. అయితే ఈపీఎఫ్ ఖాతాలోని నిధులపై వడ్డీ చెల్లించడానికి ఉద్యోగి యజమాని సంబంధం, అలాగనే నెలవారీ కాంట్రిబ్యూషన్లు కొనసాగుతూ ఉండాలి. ఇటీవలే సవరణ ప్రకారం ఉద్యోగి 55 సంవత్సరాల వయసు తర్వాత పదవీ విరమణ చేస్తే ఆ తర్వాత ఖాతాదారుడు ఈపీఎఫ్ కార్పస్ను ఉపసంహరించుకోకపోతే ఖాతాకు చివరి యజమాని కాంట్రిబ్యూట్ చేసిన తేదీ నుండి 36 నెలల తర్వాత వడ్డీ వసూళ్లు ఆగిపోతాయి. అంటే క్రియాశీల కాంట్రిబ్యూషన్లు ఆగిపోయిన తర్వాత ఫండ్స్ వడ్డీని పొందటం కొనసాగిస్తాయి. అయితే ఇది ఖాతాదారుడి రేటు వద్ద పన్ను పరిధిలోకి వస్తుంది. ఇక చివరి యజమాని కాంట్రిబ్యూషన్ తేదీ నుండి 36 నెలల తర్వాత ఖాతా పనిచేయదు. ఒకవేళ ఖాతా పనిచేయటం ఆగిపోయినా 7 ఏళ్లలోపు ఆ మొత్తం క్లెయిమ్లు చేయబడకపోతే అది సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి బదిలీ అవుతుంది. ఇలా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి బదిలీ అయిన తర్వాత 25 సంవత్సరాల తర్వాత కూడా ఆ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోకుండా ఉంటే ఆ నిధులను క్లెయిమ్ చేసుకునే హక్కు కేంద్ర ప్రభుత్వానికైతే ఉంటుంది. ఇక EPFO ఖాతాదారుడి స్లాబ్ రేటు ప్రకారం చివరి యాక్టివ్ కాంట్రిబ్యూషన్ను తర్వాత వచ్చే వడ్డీ ఇతర వనరుల నుంచి వచ్చే ఆదాయంగా పన్ను పరిధిలోకి వస్తుంది. అయితే అప్పటి వరకు వచ్చే వడ్డీకి పన్ను మినహాయింపు ఉంటుంది. ఇక EPFO మూలం వద్ద పన్నును మినహాయించదు కాబట్టి మూలం వద్ద మినహాయించిన, మూలం వద్ద వసూలు చేసిన అన్ని పన్నుల వివరాలను కలిగి ఉన్న ఫారం 26 అంటే 26 ఏఎస్లో ఈ పన్ను కనిపించదు. ఇక ఆదాయ పన్ను రిటర్నులు దాఖలు చేసేటప్పుడు ఈ వడ్డీ ఆదాయాన్ని ఇతర వనరుల నుంచి వచ్చే ఆదాయం కింద చేర్చడానికి ఖాతాదారులు బాధ్యత వహిస్తారు. అత్యధిక ఆదాయ పన్ను రేటు 30% ఉన్న ఖాతాదారుడికి ఈపీఎఫ్ నిధులపై సంపాదించిన వడ్డీ పన్నుకు ముందు 8.25% నుండి పన్ను తర్వాత 5.75% వరకు తగ్గుతుంది. ఖాతాదారుడు తక్కువ ఆదాయ పన్ను స్లాబులో ఉంటే లేదా EPFO అధిక వడ్డీని అందిస్తే ఈ పోస్ట్ ట్యాక్స్ రేటు ఎక్కువగా ఉంటుంది. ఇక పన్ను నిపుణుల ప్రకారం ఖాతాదారులు తమ ఆదాయాన్ని ప్రకటించడానికి ఒక పద్ధతిని అనుసరించాలి, దానికి కట్టుబడి ఉండాలి. ఈ విధానం రెండు పద్ధతుల్లో ఉంటుంది. అవి సమీకరణ రసీదు, వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు సమీకరణ పద్ధతిని అనుసరించాలి.